వెల్కమ్ టు గట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు ఏర్పడుతున్నాయని సీనియర్ కాంగ్రెస్ నేత నల్లగారి భాను ప్రకాష్ ఆవేదన వ్యక్తం చేశారు ఈ రోజు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి కార్నర్ మీటింగ్ అంబేద్కర్ చౌరస్తా వద్ద నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఒక వర్గానికి సంబంధించిన వారే పెత్తనాలు చెలాయిస్తున్నారని గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎవరూ లేని సమయంలో జెండాలు మోసి దండలు పెట్టిన కారణంగా నా పనిని గుర్తించి వైఎస్ రాజశేఖర రెడ్డి నాకు జిల్లాలో ఒక ఉన్నత పదవిని ఇవ్వటం జరిగిందని ఆనాటి నుండి నేటి వరకు గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అండగా ఉంటూ వారికి సేవలు చేస్తూ ముందుకు వస్తున్నాం కానీ ప్రస్తుత రాజకీయాల్లో మాకు ఎలాంటి విలువలు లేని కారణంగా ఈరోజు కార్నర్ మీటింగ్లో వేదికపైకి కొంతమంది సీనియర్ నాయకులకు ఆహ్వానం లేని కారణంగా నేను మనస్తాపానికి గురై ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని ఘట్కేస్తరిలో జరిగిన సంఘటన పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు సీనియర్ నాయకులకు తెలిపే విధంగా ఈ మీడియా ద్వారా తెలియజెప్పడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు ఈ ప్రెస్ మీట్లో సయ్యద్ మహమూద్ డిసిసి కార్యదర్శి ఎంఏ రెహమాన్ डिस्ट्रिक्ट मैनारटी वाइस प्रेसिडेंट सैयद अशरफ अली सर मुनपल कांग्रेस पार्टी वाइस प्रेसिडेंट शेख वाजिद सर मुनपल कांग्रेस पार्टी मैनारटी प्रेसिडेंट मिर्जा फारूक फारबेग एम ए कयूम एम ए रही जबर अक्बर तर पागर తర్వాత తయారైన తర్వాత మమ్మల్ని థర్డ్ బెంచ్ లో పెడుతున్నారు ఈ రోజు ఈ మున్సిపాలికి నేను మీ మీడియా సమక్షంలో చెప్తున్నా ఈ రోజు మున్సిపాలి నేను వైస్ ప్రెసిడెంట్ ముత్యాలు యాదవ్ ప్రెసిడెంట్ అయితే నేను వైస్ ప్రెసిడెంట్ కానీ అది నాకే తెలుసు కానీ వేరే వాళ్ళకి తెలియదు ఎందుకంటే ప్రశ్నించే గొంతుక ఏడైనా ప్రశ్నిస్తుందని వాళ్ళు ఏం చేసిరంటే ఇంకొక పోస్ట్ ఇద్దాము ఆడ అలా ఖుషయిపోతాడు మాకు పోస్టులు అవసరం లేదు మాకు న్యాయం కావాలి ఈరోజు సునీత మహేందర్ రెడ్డి గారు ఈరోజు మీటింగ్కి వస్తే ఒక్క మైనార్టీ సోదరు గుట్లా మాట్లాడే మాట్లాడకపోవడము ఇది చాలా బాధాకరము అయితే తద్వారా మీకు తెలియడం ఏంటంటే మా మైనార్టీ ఓట్లు మీకు అవసరం లేదా లేకపోతే మైనార్టీలే అవసరం లేదా ఆ బీజేపీ వాళ్ళు చెప్పేది మైనార్టీ వాళ్ళ గురించి కానీ మీరు చేసి చూపిస్తున్నారు చేతులలో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఒకవేళ మీరు మా ఓట్లు అవసరం లేకుంటే మమ్మల్ని ఫోన్ చేయకండి అయినా కానీ ఆ మేడంని ఏ విధంగా గెలిపించుకోవాలో మేము ఖచ్చితంగా మా మైనార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరం కంకణం కట్టుకొని ఆమె గెలిపే ముఖ్యంగా మేము ముందుకు వెళ్తామని మేము మీడియా ద్వారా గట్కేసర్ మున్సిపాలిటీలో జరిగినటువంటి పార్లమెంటు ఎలక్షన్ల సందర్భంగా ఈ యొక్క మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిని శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డి గారు కార్నర్ మీటింగ్ కు సందర్భంగా గట్కేసర్ అంబేద్కర్ చిరస్తులకు వచ్చి ఈరోజు మీటింగ్ జరగడం జరిగింది ఈ యొక్క మీటింగ్లో సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మేము అక్కడ ఆమెకు ప్రత్యక్షంగా వివరించలేకపోయినందున ఈరోజు ప్రెస్ మీట్ వెళ్ళడం జరిగింది ఈ ప్రెస్ ద్వారా ఆమెకు తెలియాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము అదేవిధంగా ముఖ్య కారణం ఏంటంటే ఈడ ఒక వర్గానికి సంబంధించిన ఈ మున్సిపాలిటీలో ముప్పై ఆరు వేల ఓటర్ పాపులేషన్ ఉన్న ఈ మున్సిపాలిటీలో ఒక వర్గానికి సంబంధించి పార్టీ వ్యవహారాలు నడుస్తున్నాయి తప్ప మిగతా కాంగ్రెస్ కార్యకర్తలను పట్టించుకునే పాపాన పోవటం లేదు గత అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఇదే ఒక వర్గానికి సంబంధించి ఇన్ఛార్జీలను ఇచ్చి ఈ ఒక వర్గానికి సంబంధించి నాయకత్వాన్ని ప్రోత్సహించి ఆ నాయకత్వం ద్వారా ఈ యొక్క పార్టీని బలోపేతం చేద్దామన్న ఉద్దేశంతో చేసిరు అది బెడిసిగొట్టి ఈవెల అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా అసెంబ్లీ అభ్యర్థి ఓడిపోవడానికి కారణం కూడా ముఖ్యంగా ఇది అని చెప్పేసి ఈ ప్రెస్ ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా ఈ రోజు ఈ కార్నర్ మీటింగ్ లో సునీత మహేందర్ రెడ్డి గారి సమక్షంలో ఒక్క కాంగ్రెస్ కార్యకర్త వేదికపై లేడు గట్కేసర్ మున్సిపాలిటీకి సంబంధించిన ఏ ఒక్క నాయకుడు లేడు గత నలభై ఏళ్ళ సంది కాంగ్రెస్ పార్టీకి జెండాలు మోస్తూ ఇదే సర్వే సత్యనారాయణ ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు ఈ సర్వే సత్యనారాయణ ఎలక్షన్లో కూడా మేము వర్క్ చేసిన దినాలు ఉన్నాయి ఆయనను నేను కూడా సునీత మహేందర్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు నేను ఒక ఆ రోజు మా వర్క్ చూసి డాక్టర్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు డిపిసి మెంబర్ డిస్టిక్ ప్లానింగ్ కమిటీ మెంబర్గా నన్ను ఆ రోజు నామినేట్ చేయడం జరిగింది అలాంటి వ్యక్తులన్నీ ఇలా కించపరిచే విధంగా ఒక దళితున్నాయి నేను దళిత నాయకులు ఏనాడు లేను ఎవడు లేని టైంలో జెండాలు మోసి ఇంటింటికి ఓటర్ల కాళ్ళు మొక్కి మేము ఇవాళ మేము సేవ చేసిన రోజులు ఉన్నాయి అలాంటిది ఈ రోజు రూలింగ్ రాంగ్ అనే నేనున్నా నేనున్నా అని చెప్పేసి అందరి నాయకులు వచ్చేసి పార్టీలో కలిసేసి నా పార్టీకి ఇంకా అన్యాయం చేస్తా ఉన్నారు గత అసెంబ్లీలో జరిగిన అన్యాయమే ఇప్పుడు రేపు పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా జరుగుతుందని అనుకుంటున్నాం కానీ మేము అట్లా జరగనియం ఎవరో వ్యక్తులు చేస్తున్నారని చెప్పేసి మేము కాకపోతే మా బాధ మేము వెల్లడించుకుంటున్నామే తప్ప ఏం లేదు ఇదే సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలను కలిసి మేము హైకమాండ్ మాకు చెప్పినా చెప్పకున్నా మేము కాంగ్రెస్ పార్టీ రక్తం మాది కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్నాం కాబట్టి ప్రతి ఇంటింటికి తిరిగి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరించి మేము పార్టీ సేవ చేస్తామని చెప్పేసి పత్రిక విలేకరుల సోదరుల సమర్చు అదే అదేవిధంగా ఇక్కడ ఫస్ట్ మొట్టమొదటిసారిగా దళిత వర్గాలది హైయెస్ట్ మెజార్టీ ఓటర్ పాపులేషన్ తర్వాత ముస్లిం ముస్లిం ప్రాపర్టీ ముస్లిం ఉన్నది మైనార్టీ సోదరులు అలాంటి మైనార్టీ సోదరులు కూడా ఇలా సునీతమ్మ గెలవాలన్న ఉద్దేశంతో గట్టిలు తీసుకొచ్చేసి మక్కాకెళ్ళి తీసుకొచ్చి ఆమెను ఆశీర్వదిద్దామని చెప్పి తీసుకొని వస్తే అజ్మీర్కెళ్ళి తీసుకొచ్చి ఆమెను ఆశీర్వదిద్దామని తీసుకొని వస్తే మన నాయకులే ఉండే అటో అటో అని చెప్పేసి దూరం కొట్టిన రోజులు ఇలా మనం చూస్తూ ఉన్నాము ఇలాంటి వ్యక్తులకు ఎంత సేవ చేసినా ఇంతేనా మా పరిస్థితులు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులది జరుగుతున్న అన్యాయాన్ని ఎవరు పట్టించుకుంటలేరు అన్న ఉద్దేశంతో మేము ఈ విలేకరుల సోదరుల ముందట చెప్తా ఉన్నాము దయచేసి ఇప్పటికి కూడా మేము సున్నితామని గెలిపిస్తాం కాంగ్రెస్ పార్టీని సున్నితామనే కాదు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ వ్యక్తి నిలబడ్డా తప్పకుండా మా సహాయ శక్తుల కృషి చేసి మేము గడప గడపగా తిరిగి రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాన్ని తెలియజేస్తూ మేము ముందుకు తీసుకెళ్తాం అదేవిధంగా ఈనాడు ఒక కాంగ్రెస్ పార్టీ కాదు ఇదే మిగతా పార్టీలు ఏవైనా సరే ప్రతి ఒక్క ప్రోటోకాల్ ఉంటుంది జిల్లా అధ్యక్షుడు ఆదేశాల మేరకు ఉంటుంది ఇలా జిల్లా అధ్యక్షులను కాదని చెప్పేసి ఒక వ్యక్తి ఆయన ఇన్ఛార్జిలో ఉండి ఆయన పార్టీ ప్రెసిడెంట్లను డిక్లేర్ చేసి మున్సిపల్ ప్రెసిడెంట్లను డిక్లేర్ చేసి ఆయన వర్గాలకు సంబంధించి చేస్తున్నారు కాబట్టి ఇది తప్పు ఈ ఎలక్షన్లు అయిపోయినాక దీని మీద కూడా మేము భారీ ఎత్తున అందరు కార్యకర్తల సమక్షంలో హైకమాండ్ దృష్టి తీసుకుపోతామని చెప్పేసి మీ యొక్క మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ముందు మేము ఈ సవరణీయంగా కోరుకుంటూ తప్పకుండా కాంగ్రెస్ గెలుచుతాం జై కాంగ్రెస్ మా మైనార్టీ సోదరులు కూడా ఉన్నారు మా మైనార్టీ సోదరుల బాధలు కూడా మీరు వినండి విని ఇది దీని యొక్క హైకమాండ్ చేరే విధంగా మీరు అందరు దీన్ని తీసుకెళ్తారని చెప్పేసి అందరికి ధన్యవాదాలు జై కాంగ్రెస్ మేము మీకు చెప్పదలుచుకుంది అండి కాంగ్రెస్ పార్టీలో నలభై ఏళ్ళ సంది జెండా మోసి భుజానా జెండా పట్టుకొని ఏనాడు కాంగ్రెస్ కార్యకర్తలు పట్టుమని పది మంది లేని కాలంలో మేము ఉండి మేము ఈనాడు ఈ స్థాయికి తీసుకొస్తే ఇలా మమ్మల్ని దూరం పెట్టేసి కొత్త నాయకులు రాగానే కొత్త నాయకులకు పీఠం ఇస్తున్నారు ఇవళల కాకపోతే రేపైనా వాళ్ళదేందో వాళ్ళ తప్పు తెలుసుకుంటారు అదే విధంగా ఇంకోటి ఏంటంటే రోజు అసెంబ్లీ ఎలక్షన్లు జరిగే అన్యాయాన్ని ఈ ఎలక్షన్లో జరగవద్దనేది మేము కొట్లాడుతూ ఉంటే సేమ్ అదే విధంగా జరిగే విధంగా ఈ వచ్చిన కొత్త నాయకులందరూ ఈ విధంగా చేస్తున్నారు దయచేసి మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం జరుగుతున్న అన్యాయాన్ని ప్రక్షాళన చేసి సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ న్యాయం చేసే విధంగా చేస్తేనేమో మంచిది లేదంటే ఇక్కడ గ్రూప్ రాజకీయాలు అవుతాయి గ్రూప్ రాజకీయాల ద్వారా అవుతున్నాయి ఆల్రెడీ గ్రూప్ రాజకీయాల ద్వారా మాకు సంబంధించిన పార్టీ కార్యక్రమాలు మేము చేసుకుంటా పోతాం ఇది మేము మీ పత్రికా విలేకరులకు చెప్పడం జరుగుతుంది